వృషభ రాశి వారికి రహస్య శత్రువు దొరికేశాడు. డిసెంబర్ నెల 15వ తేదీ లోపు వీరి జీవితానికి టర్నింగ్ పాయింట్. మీకు అతిపెద్ద శుభవార్త రాబోతూ ఉంది. వృషభ రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది? డిసెంబర్ 15వ తేదీ లోపుగా వీరి జీవితంలో ఎటువంటి మార్పులు రాబోతూ ఉన్నాయి? వీరికి అన్ని విధాలుగా కూడా వీరి జీవితం ఏ విధంగా ఉండబోతుంది, వీరికి ఎటువంటి శుభవార్త వినబోతున్నారు, అన్ని విషయాలు కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో అన్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృషభ రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పెను మార్పులు ఏ విధంగా ఉంటాయి క్లియర్గా తెలుసుకుందాం.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా పూజారి గారిని సంప్రదించండి. దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలకు ప్రత్యేకమైన పూజలు చేయబడును. సిద్ధాంతి గారి ఫోన్ నంబర్ 8121913664. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. మీ సమస్యలకు పరిష్కారం తెలుసుకోండి.
ఈ వృషభ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో మీ రహస్య శత్రువు దొరికేస్తాడు. మిమ్మల్ని ఎప్పటి నుండో కూడా ఎన్నెన్నో ఇబ్బందులకు గురి చేసినటువంటి శత్రువు ఎవరో ఈ సమయంలో మీకు అర్థం అవుతుంది. డిసెంబరు 15వ తేదీ లోపు వీరి జీవితానికి ఒక టర్నింగ్ పాయింట్ అనేది మీరు చూడబోతూ ఉన్నారు. ముఖ్యమైనటువంటి శుభవార్త కూడా మీరు వినబోతూ ఉన్నారు. సమాజంలో మీ కీర్తి స్థాయి పెరుగుతుంది. శుభకార్యాల్లో పాల్గొంటారు. కుటుంబ సంబంధాలలో స్వల్ప అస్తవ్యస్తం ఎదుర్కోవచ్చు. కంగారు పడనవసరం లేదండి. విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం చేయడం మీకు శ్రేయస్కరం. ఈ సమయం మీరు కోరుకున్న విజయాల దిశగా మీరు దారి అనేది చూస్తారండి. దైవ బలం మీకు పూర్తి రక్షణను ఇస్తుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో శుభ ఫలితాలు అయితే అందుతాయి. కుటుంబ సౌఖ్యం కలుగుతుంది. మీకు అద్భుతమైన శాంతిని అందిస్తుంది. ఐశ్వర్యం, శుభాభివృద్ధి మీ వైపు ఉంటుంది. సమాజంలో మీ గౌరవం పెరిగి మీరు మరింత గుర్తింపు కూడా పొందుతారు. ఒక్క ముఖ్యమైన వ్యవహారంలో ధనలాభం సాధించేందుకు మార్గాలు కలుగుతాయి. మీ మనోధైర్యంతో అన్ని కష్టాలను అధిగమిస్తారు. ఒత్తిడికి దూరంగా ఉంచి శాంతిని కలుగజేసే దిశగా ముందుకు సాగండి. వివాదాస్పద విషయాలకు దూరంగా ఉండడం మేలు. గృహ నిర్మాణ పనులలో ముందడుగు వేసి కుటుంబ సభ్యుల సహకారంతో మీ ప్రణాళికను విజయవంతంగా అమలు చేయగలుగుతారు. గణపతి ధ్యానం మీకు శాంతి, శుభప్రదమైనటువంటి ఫలితాలు కూడా అందిస్తుందని చెప్పడంలో సందేహం లేదండి.
ఈ వృషభ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అంతా కూడా అనుకూలత అనేది అధికంగా కనిపిస్తూ ఉంది. మీ జీవితంలో మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి రాజభోగాలు కూడా మీరు అనుభవిస్తారు. ఇప్పటి వరకు కూడా మీరు ఏ ఏ సమస్యలతో బాధలు కష్టాలు పడుతున్నారో ఆ సమస్యలన్నింటి నుండి కూడా మీకు విముక్తి కలుగుతుంది. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం చేపట్టిన పనులలో ఆటంకాలు ఏర్పడినా సరే వాటిని అధిగమించి విజయాలను అందుకుంటారు. ఉద్యోగంలో చాలా సవాళ్ళు అయితే మీరు ఈ సమయంలో ఎదుర్కొనాల్సి ఉంటుంది. పని భారం ఎక్కువగా ఉండడమే కాకుండా ఈ సమయం ప్రథమార్థం కొంతకాలం వేరే స్థలంలో మీరు పని చేయాల్సి రావచ్చు. తద్వారా మీకు ప్రమోషన్ లభించే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయండి. సహోద్యోగులతోనూ మీ పై అధికారులతో కూడా మంచి సంబంధాలు కొనసాగించడం అయితే చాలా అవసరం ఈ సమయంలో. ఉద్యోగం విషయంలో ఎటువంటి పెద్ద నిర్ణయాలు కూడా తీసుకోకపోవడమే మంచిది. ఎందుకంటే అవి విఫలం కావడం లేదా అనవసరమైనటువంటి సమస్యలకు దారితీసే ఆస్కారం అయితే కనిపిస్తుంది. ఈ సమస్యలను మీరు అధిగమించడానికి సూర్యుడు, గురువు, శని గ్రహాలకు సంబంధించిన కొన్ని పరిహారాలు చేపట్టడం మేలు. ఆర్థికంగా ఈ సమయం బాగానే ఉంటుందండి. అయితే మీకు ఈ సమయం చివరి 2 వారాల్లో భారీ ఖర్చులు ఎదుర్కొనాల్సి ఉంటుంది. 15వ తేదీ లోపు అయితే మీకు అన్నిట్లో కూడా మంచి అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మీ షాపింగ్ కొరకు లేదా కుటుంబ సభ్యుల కొరకు కూడా మీరు డబ్బును అధికంగా ఖర్చు చేసే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. కనుక అనవసరమైనటువంటి ఖర్చులకు మీరు దూరంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. ముఖ్యంగా ఈ సమయం పెట్టుబడులు పెట్టినట్లయితే మీ లాభాలు అంతకు అంత పెరిగే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయండి. ఆర్థిక విషయాల్లో తొందరపడి లేదా ఆవేశపూరిత నిర్ణయాలు అనేవి అసలు తీసుకోవద్దు. కుటుంబ పరంగా కూడా ఈ సమయం చాలా బాగుంటుంది. మీ జీవితంలో సమస్యలకు పరిష్కారం అయితే లభిస్తుంది. ఏదైనా మాట ఇచ్చే ముందుగా 10 సార్లు ఆచితూచి ఆలోచించండి. ఈ సమయం మీ యొక్క జీవిత భాగస్వామితో కూడా మంచి మంచి సంబంధాలు కలిగి ఉంటారు. చిన్న చిన్న విషయాలకే గొడవలు పడే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. మీ సంబంధంలో సామరస్యం, అవగాహన లేకపోవడం వలన కొన్ని సమస్యలు ఎదుర్కొనాల్సి వస్తుంది. స్నేహితులు, బంధువులతో కూడా సంబంధాలు అనేవి సరిగా ఉండకపోవచ్చు. కనుక మీరు ఇటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండి మీ యొక్క అహాన్ని తగ్గించుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇది మీకు సమస్యలను పరిష్కరించడంలో మీకు చాలా సహాయపడుతుంది. ఆరోగ్యపరంగా ఈ సమయం చాలా బాగుంటుంది. జలుబు, దగ్గు, వేడికి సంబంధించిన సమస్యలు కొన్ని బాధించవచ్చు. రక్తానికి సంబంధించినటువంటి కొన్ని ఆరోగ్య సమస్యలు కూడా కలగవచ్చు. కనుక జాగ్రత్త పడాలి. శనిగ్రహాలకు సంబంధించినటువంటి పరిహారాలు చేయడం వల్ల ఆరోగ్యం మెరుగుపడుతుంది. వ్యాపారస్తులు లేదా స్వయం ఉపాధి పొందుతున్నటువంటి వ్యక్తులకు ఈ సమయం పెట్టుబడులు పెట్టడానికి, వ్యాపారానికి సంబంధించిన పెద్ద నిర్ణయాలు తీసుకోవడానికి అయితే అనుకూలంగా అయితే కనిపించడం లేదు. కనుక మీరు జాగ్రత్త పడాలి. మీ ప్రవర్తన కారణంగా కొన్ని మంచి అవకాశాలు కోల్పోవచ్చు. కనుక మీ యొక్క స్వభావాన్ని మార్చుకుంటే మంచిది. కోపాన్ని నియంత్రించుకోవడానికి ప్రయత్నాలు చేయండి. విద్యార్థులకు ఈ సమయం మొదటి భాగం అంతా కూడా చాలా బాగుంటుంది. 15వ తేదీ లోపు వీరికి అన్నీ కూడా విజయావకాశాలు కలుగుతాయి. పరీక్షల్లో కూడా మార్కులు బాగానే వస్తాయి. మీరు ఇతరుల సహాయం కోరే అవకాశం ఉంటుంది చదువు విషయంలో. కనుక మీరు ఈ విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు అనేవి కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి, అసలు వృషభ రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతుంది కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందాం.
కృతిక నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాలు ఎవరైతే జన్మించారో వారు వృషభ రాశికి చెందుతారు. స్థిరంగా ఉండడం, ఆనందంగా ఉండడం, వాత్సల్యమును కలిగి ఉండడం, దృఢత్వం కలిగి ఉండడం, అచంచల విశ్వాసం కలిగి ఉండడం ఈ రాశి వారికి మూల సూత్రాలు. వృషభ రాశి వారు ఆనందకరమైన జీవితాన్ని జీవిస్తారు. వీరికి అందమైన కళాత్మకమైనటువంటి వస్తువులు సేకరించడం అనే అభిరుచిని కూడా కలిగి ఉంటారు. అందుచేత వీరు ఎంతో ధనం వ్యయం చేస్తారు. మంచి వస్త్రధారణ చేసుకోవడం అంటే కూడా వీరికి చాలా ఇష్టం. మంచి రుచికరమైనటువంటి ఆహారం తీసుకోవాలని అనుకుంటూ ఉంటారు. ఏ పని అయినా సరే అందమైన అలసట ఎరగకుండా ఓపికతో కష్టపడి పనిచేసే మనస్తత్వాన్ని వీరు కలవారుగా ఉంటారు. సాధారణంగా వీరి సహనం ఎప్పటికీ కూడా కోల్పోరు. ఇక ధన సంపాదన విషయంలో వీరు చాలా అదృష్టవంతులుగా చెప్పాలండి. అయితే వీరికి విలాసాల కోసం డబ్బు వృధాగా ఖర్చు చేసే బుద్ధి ఉంటుంది. ఈ రాశి వారు సాంఘిక కార్యక్రమాల్లో చక్కగా రాణిస్తారు. ఫోటోగ్రఫీ, చిత్రలేఖనం, ప్రసిద్ధ వ్యక్తుల ఫోటోలు సేకరించడం, నాణాలను సేకరించడం వంటి వారిపైన వీరికి ఆసక్తి అధికంగా ఉంటుంది. ఏదైనా కార్యక్రమంలో నిమగ్నమై ఉన్నప్పుడు ఆహారం, నిద్ర ఎందు శ్రద్ధ చూపకపోవడం చేత వీరి ఆరోగ్యం కూడా క్రమంగా క్షీణించే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయండి. ఈ రాశికి చెందినటువంటి వారికి ఊపిరితిత్తులు, శ్వాస సంబంధిత వ్యాధులకు సంబంధించి వివిధ వ్యాధులు వచ్చే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారు ఎటువంటి విషయంలోనైనా సరే చాలా ఖచ్చితంగా వ్యవహరించే గుణాన్ని కలవారుగా ఉంటారు. వీరి వ్యాపార విస్తరణలో బంధువుల నుండి, వీరి భార్య వైపు నుండి చాలా మంచి సపోర్ట్ కూడా వీరికి ఉంటుంది. ఈ వృషభ రాశిలో జన్మించిన స్త్రీలు చాలా అందంగా ఉంటారని చెప్పాలి. వృషభ రాశి వారు ఏదైనా పని ప్రారంభిస్తే దాని అంతు చూడనిదే విడిచిపెట్టరు. పని ప్రారంభిస్తే పని పూర్తి అయ్యే వరకు కూడా దాన్ని విడిచిపెట్టారు. తమ భర్త, జీవిత భాగస్వామి నుండి ప్రేమానురాగాలు కావాలని వీరు కోరుకుంటూ ఉంటారు. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.